యేసు నేనే మార్గమును సత్యమును జీవమును. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. రెండే రెండు మార్గములు కలవని బైబిలు చెప్పుచున్నది. ఏ మార్గము కావలయునో నేడే నిశ్చయించుకొను. విశాల మార్గము అపాయము నడుపును నిన్ను నరకముకు. విశాల మార్గము అపాయము నడుపును నిన్ను నరకముకు. ఇరుకు మార్గమును కోరుకొను నడుపును నిన్ను జీవానికి. ఇరుకు మార్గమును కోరుకొను నడుపును నిన్ను జీవానికి. రెండే రెండు మార్గములు కలవని బైబిలు చెప్పుచున్నది. ఏ మార్గము కావలయునో నేడే నిశ్చయించుకొను. నేనే మార్గము సత్యమని జీవము నిచ్చెను వాడనని. నేనే మార్గము సత్యమని జీవము నిచ్చెను వాడనని. నా ద్వారానే తప్ప మరి చేరరు ఎవ్వరు పరమునకు. నా ద్వారానే తప్ప మరి చేరరు ఎవ్వరు పరమునకు. రెండే రెండు మార్గములు కలవని బైబిలు చెప్పుచున్నది. ఏ మార్గము కావలయునో నేడే నిశ్చయించుకొను. పాపికి జీతము మరణంబు పరిశుద్ధ యేసే మార్గంబు. పాపికి జీతము మరణంబు పరిశుద్ధ యేసే మార్గంబు. తెరువు నీదు హృదయద్వారం స్వీకరించు ప్రభు యేసుని. తెరువు నీదు హృదయద్వారం స్వీకరించు ప్రభు యేసుని. రెండే రెండు మార్గములు కలవని బైబిలు చెప్పుచున్నది. ఏ మార్గము కావలయునో నేడే నిశ్చయించుకొను.